Doctor B R Ambedkar Konaseema.
అందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు మన ఎంపీ శ్రీమతి పురంధేశ్వరి గారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రైట్, జై.
అయినటువంటి వాజ్పేయి గారి విగ్రహాన్ని ఇవాళ ఆవిష్కరించుకుంటున్నటువంటి సందర్భంలో అటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి అవకాశం నాకు జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ గారు, జిల్లా పదాధికారులు, భారతీయ జనతా పార్టీ నాయకులు సోమవీర్రాజు గారు, రామకృష్ణారెడ్డి గారు, మన రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, ప్రతి ఒక్కరూ నాకు అందించినటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి మాత్రమే కాదు ప్రతి గుండెల్ని కూడా తాకుతున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనటువంటి మనందరం కూడా నిబద్ధతతోటి, అంకిత భావంతో పార్టీని పటిష్టపరచుకోవడానికి, మరింతగా పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి మన వంతు కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం వాజ్పేయి గారు ఏ విధంగా ఆ రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగలదు, వస్తుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసం, భావన లేకపోయినా వారు ఏ విధంగా తన జీవితాన్ని భారతీయ జనతా పార్టీ సేవకి, దేశ సేవకి అంకితం చేశారో అదే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఈనాడు భారతీయ జనతా పార్టీ సేవకి, తద్వారా దేశ సేవకి అంకితం అవ్వాల్సినటువంటి అవసరం ఉన్న ఉన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తించాలి అని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. వాజ్పేయి గారి గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మనకి వారు రాసినటువంటి ఒక కవితలో రెండు పంక్తులు మనకి తప్పకుండా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇది హిందీలో రాశారు. వారు ఏమని రాశారంటే, చోటే మనసే కోయి ఖడా నహీ హోతా, టూటే దిల్ సే కోయి బడా నహీ హోతా అని చెప్పి వాజ్పేయి గారు ఆనాడు చెప్పినటువంటి మాట. అంటే సంకుచితమైనటువంటి ఆలోచనతోటి, ఒక చిన్న మనసుతోటి ఎప్పుడూ కూడా మనం పెద్ద మనుషులం కాలేము, పెద్దవారం కాలేము, ఇతరుల గౌరవాన్ని మనం చూరగొనలేము. అదే విధంగా టూటే దిల్సే కోయి ఖడా నహీ హోతా అంటే విరిగిన మనసుతో, పగిలిపోయినటువంటి ఒక మనోభావనతోటి ఎవరూ కూడా నిలబడలేరు అని చెప్పి ఆనాడు వాజ్పేయి గారు చెప్పినటువంటి మాట. మొదట వారు చెప్పినటువంటిది చోటే మనసే కోయి బడా నహీ హోతా అంటే సంకుచితంగా ఆలోచించినట్లయితే మనం ఎవరం కూడా గౌరవాన్ని సమాజంలో సంపాదించలేము అనేటువంటి అంశానికి వచ్చేటప్పటికి వాజ్పేయి గారిని చూసి మనం అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. బాల్యం నుండి కూడా అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ వారు అధిగమిస్తూ ఎన్నో అవమానాలకి లోనైనా కూడా వారు ఎక్కడా కూడా సంకుచితంగా ఆలోచించకుండా అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళినటువంటి సందర్భంలోనే ఇవాళ పార్టీలకు అతీతంగా, సిద్ధాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా అజాత శత్రువుగా వాజ్పేయి గారిని గౌరవించి ప్రేమించేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంత మాత్రమే, అది మాత్రమే కాకుండా పార్టీలకి ఏ పార్టీకైనా సరే అవసరం వచ్చినప్పుడు వాజ్పేయి గారి మీద వారిని నమ్మి వారి మీద ఆధారపడేటువంటి పరిస్థితులను కూడా మనం చూసాం. రాజీవ్ గాంధీ గారు వారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలో యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితికి వెళ్ భారతీయుల్ని పంపించవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడినప్పుడు వారికి ముందు గుర్తుకొచ్చినటువంటి పేరు అటల్ బిహారీ వాజ్పేయి గారు. రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ, అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ. అయినా కూడా వారు ఏదైతే పార్టీ పరంగా సిద్ధాంత పరంగా వైషమ్యాలు ఉన్నాయో వాటన్నిటిని పక్కన పెట్టి వాజ్పేయి గారు ఆనాడు ఐక్యరాజ్య సమితికి వెళ్ళి భారతదేశాన్ని వారు సమర్థించినటువంటి అంశాన్ని మనం ఇక్కడ అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. నా అదృష్టం కొద్దీ మొన్ననే ఐక్యరాజ్య సమితికి నేను కూడా వెళ్ళడం జరిగింది, భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ. ఏ ఏ స్టేజ్ మీద అయితే, వేదిక మీద అయితే ఆనాడు అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు అక్కడ నిలబడవలసినటువంటి పరిస్థితి. కానీ అప్పట్లో మా భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వారు అటల్ బిహారీ వాజ్పేయి గారు డెలిగేషన్ లో వెళ్ళినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారిని నేను అక్కడ నుండి నేను సంబోధిస్తాను అని చెప్పినప్పుడు వెంకటేశ్వరరావు గారికి ఆనాడు వారు అవకాశం కల్పించారు. అంటే ఎంత పెద్ద మనసు అంటే సాధారణంగా ఐక్యరాజ్య సమితికి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా అవకాశాన్ని జార విడుచుకోరు. అయినా కూడా తన సభ్యుల్లో ఒకడు అడిగారు అని చెప్పేటువంటి భావనతోటి ఆయనకి అవకాశం ఇవ్వటం జరిగింది. అది మాత్రమే కాకుండా ఐక్యరాజ్య సమితికి వెళ్ళినప్పుడు భారతదేశం గురించి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినా అద్భుతంగా భారతదేశం గురించి భేదాభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టి వారు ప్రసంగించడం జరిగింది. మళ్ళీ దేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించారు. కానీ విదేశాల్లో భారతదేశ గౌరవాన్ని ఇనుమడింప చేయాలి అనేటువంటి భావన. కానీ ఇవాళ మనం చూస్తున్న రాజకీయ నాయకులు, అందులోనూ రాహుల్ గాంధీ గారు విదేశాలకు వెళితే మన భారతదేశాన్ని ఖిన్నపరిచే విధంగా, అగౌరవపరిచే విధంగా ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం అందరం కూడా మీడియాలో చూస్తున్నటువంటి నేపథ్యం. కనుక అంతటి అంతటి స్వార్థరహితమైన, అంతటి పెద్ద ఆలోచన, పెద్ద మనసు కలిగినటువంటి వారు వాజ్పేయి గారు అని చెప్పి మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం చాలా ఉంది. అదే విధంగా టూటే దిల్ సే ఖడే నహీ హో సక్తా అని ఏదైతే ఉన్నారో అది ఒక ఒక రకంగా చెప్పాలంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒకసారి ప్రధాని అయ్యారు. కానీ అప్పట్లో బల నిరూపణ కా చేసుకోలేనటువంటి సందర్భంలో వారు రాజీనామా చేయవలసి వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో ఎనిమిదవ సంవత్సరంలో వారు తిరిగి ప్రధాని అయ్యారు. ఒక్క ఓటుతోటి ఆనాడు మళ్ళీ వారు వైదొలగవలసి వచ్చింది. అయినా కూడా ఎక్కడా కూడా మనసుని నొచ్చుకోకుండా వారు గట్టిగా నిలబడి మళ్ళీ తిరిగి ఆయన ప్రధాని అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా ఇక్కడ గమనిస్తూ వారి అంకిత భావం, వారి సంకల్పం ఎంత దృఢంగా ఉంటుందో ఒక్కసారి మనమందరం కూడా గమనించవలసినటువంటి అంశం.
అది మాత్రమే కాదు, కనుక అదే విధంగా భారతదేశాన్ని ఇవాళ పాకిస్తాన్, చైనా దగ్గర అణుబాంబులు ఉన్నటువంటి సందర్భంలో భారతదేశం కూడా ఒక అణుశక్తిగా ఎదగాలి, ఎదిగితేనే మనకి రక్షణ ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి పోఖ్రాన్ లో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, అప్పట్లో అణు పరీక్ష చేయించినటువంటి విషయం మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. అప్పట్లో అమెరికా దేశం మన మీద ఆంక్షలు విధించింది, ఆంక్షలు విధిస్తాము అని చెప్పి బెదిరించారు. అయినా కూడా తల వంచకుండా భారతదేశం ఖచ్చితంగా ఒక అణుశక్తిగా ఎదగాలి, ఎదిగితేనే భారతదేశానికి రక్షణ అనేటువంటి భావనతోటి ఆయన అణు పరీక్ష నిర్వహించి ఇవాళ విశ్వవ్యాప్తంగా కూడా దేశాలన్నీ మన దేశాన్ని గౌరవించే దిశగా వారు ఆనాడు అడుగులు వేసినటువంటి సందర్భం. ఆ రోజుల్లో వారందరూ కూడా ఖచ్చితంగా చెప్పినటువంటి విషయం ఏమిటంటే, భారతదేశం గనక మొట్టమొదటిగా అణు బాంబుని గనక వారు ఉపయోగించినట్లయితే అసలు మేము భారతదేశాన్ని దరిదాపుల్లోకి రాము అని చెప్పి ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారిని బెదిరించే దేశాలన్నీ కూడా ప్రపంచంలోని దేశాలు. కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆనాడు సంతకం చేసినటువంటి అంశం ఏమిటంటే, ఎప్పుడైనా సరే భారతదేశం మొట్టమొదటిగా అణుబాంబుని వారు వినియోగించరు, కానీ ఏ దేశమైనా మా దేశం మీద అణుబాంబు వేసినట్లయితే కనుక మేము మటుకు తల దించి నిమ్మకుండేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి ఆనాడు వాజ్పేయి గారు సంతకం చేసినటువంటి అండర్స్టాండింగ్. అయితే ఈనాడు భారతదేశం వారు చూపినటువంటి మార్గంలో నడుస్తూ అణుశక్తి అనేది కేవలం బాంబుల వరకే పరిమితం చేయకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజల హితానికి ఏ విధంగా వినియోగిస్తుందో ఒక్కసారి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అంశంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి అవినీతి లేకుండా ఎవరైనా ఒక గొప్ప ప్రధాని దేశంలో ఉన్నారు అని అంటే వాజ్పేయి గారు, ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనమందరం కూడా పదే పదే చెప్పుకుంటున్నటువంటి విషయం. దేశ అభివృద్ధి కోసం ఏదైతే మౌలిక సదుపాయాలు కల్పిస్తే దేశ అభివృద్ధి అద్భుతంగా ఉంటుంది అని చెప్పి భావించారో దాని మీద దృష్టి కేంద్రీకరిస్తూ మొట్టమొదటిసారిగా అసలు దేశంలో స్వర్ణభుజ రోడ్ల నిర్మాణం ఏదైతే ఉందో ఆనాడు వాజ్పేయి గారి హయాంలోనే ప్రారంభమయ్యాయి అనేటువంటి అంశాన్ని మనం అందరం కూడా ఇప్పుడు గుర్తుంచుకోవాలి. అదే విధంగా ఫ్రీ ఎడ్యుకేషన్, ఏదై ఉచిత విద్య ఏదైతే బిడ్డలకి మనం అందిస్తున్నామో సర్వశిక్ష అభియాన్ కింద, దానికి కూడా పునాది వేసినటువంటి వారు వాజ్పేయి గారు అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. కనుక అటువంటి ఒక మహనీయుడు నిస్వార్థమైనటువంటి సేవని పార్టీకి అందిస్తూ తద్వారా దేశానికి సేవ చేసినటువంటి ఒక మహనీయుడు మన భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు. వారందరినీ కూడా ఇవాళ మనం ఆదర్శంగా తీసుకుంటూ భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త ఇవాళ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ రాష్ట్రంలో కూడా ఇవాళ ఉత్తర భారతదేశంలో కావచ్చు, దక్షిణంలో కావచ్చు, అంటే కర్ణాటక వరకు, అదే విధంగా ఏ ఎటువైపు ఎన్నికలు జరిగినా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ఇదంతా కార్యకర్తల యొక్క కష్ట ఫలితం అనేటువంటి విషయం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం కూడా చాలా ఉంది. కనుక కార్యకర్తలు మున్ముందు కూడా ఖచ్చితంగా వారిని ఆదర్శంగా తీసుకుంటూ పార్టీకి తిరిగి పునరంకితం అవుతూ మనం పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరిస్తూ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో రేపు డిసెంబర్ ఇరవై ఐదున వారి శత జయంతి మనం అందరం కూడా నిర్వహించుకోబోతున్నాం. ఆ సందర్భంలో ఇక్కడ మనం వాజ్పేయి గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది ఇది మనందరి అదృష్టంగా నేను భావిస్తూ ఆ మహనీయుడి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని పెద్దలు ఒక ఒక మాట చెప్పారు, ఏకేనాపి సువృత్తేన విశ్వసేన వనం వ్యాపి సువాసనేన వృక్షం ఏకం. అంటే అడవిలో ఎన్నైనా కూడా చెట్లు ఉండొచ్చు, కానీ సువాసన వెదజల్లేటువంటి ఒక్క చెట్టు ఉంటే చాలు, అది ఆ అడవి చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. ఇవాళ కోట్లాది మంది కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో ఉన్నా ఇవాళ మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయం, మనం అందరం కూడా యాక్సెప్ట్ చేయవలసినటువంటి విషయం, వాజ్పేయి గారు ఒక్కరే, వారికి సమానమైనటువంటి వారు బహుశా ఉండరేమో అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరి ఒక్కసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.